హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. ఈరోజు నేను బొబ్బరి చిక్కుడుతో ఫ్రై అయితే చేస్తున్నానండి. అదే బొరబాటీలు అంటారు కదండి, ఒక్కొక్కరికి ఒకలా పిలుస్తారు. బొబ్బరి చిక్కుడు అంటారు, బొరబాటీలు అంటారు. చాలా ఫ్రెష్గా లేతగా ఉన్నాయండి. వీటితో అయితే నేను ఈరోజు ఫ్రై చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేసుకుంటాను ఏంటో చూపిస్తానండి, చూడండి. అందుకే వీటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందామండి. మొత్తం అయితే ఇలా కట్ చేసుకున్నానండి, చూసారా. దీన్ని ఫ్రై చేసుకుందాం మనం. ముందుగా ఇలాంటి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని అయితే యాడ్ చేద్దామండి. ఎప్పుడు వేసి దాని మీద కొంచెం ఎక్కువ వేసుకోండి. చూసారా ఎంత ఆయిల్ వేసుకోవాలి. ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదండి, కాబట్టి మనకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఉంటుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం వేడిగా అయిన తర్వాత కొంచెం జీలకర్రను అయితే యాడ్ చేసుకుందాము. ఇంక వేరే ఏమైనా అవసరం లేదు, నేను చేసే స్టైల్ అయితేనండి. మీకు కావాలనుకుంటే పోపు దినుసులు మొత్తం అన్నీ వేసుకోండి, మీ ఇష్టం అది. ఒక్కసారి నేను చేసే స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బొబ్బరి చిక్కుడు అంటే భయపడే వాళ్ళంటే అసలు తినడానికి ఇష్టపడని వాళ్ళండి. బొబ్బరి చిక్కుడిని చూస్తేనే బాబోయ్ అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఒకసారి చేసి పెట్టండి ఇలాగా. మొత్తం అన్నం అంతా కూడా ఆ కూరతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు మనకి. ఓకేనండి. ఇది కొంచెం వేడిగా అయిన తర్వాత, జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని అవి కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయినాయండి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. మీకు ఇప్పుడు ఒక టిప్ చెప్తానండి నేను. వెల్లుల్లిపాయలు ఎప్పుడు కూడా మనం వండటానికి కొంచెం ముందే కానీ ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకుంటే అందులో ఉన్నటువంటి ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ బాగా పుష్కలంగా వస్తాయంటండి. ట్రై చేయండి మీరు కూడా. టేస్ట్ కూడా మనం అలాగ వేరుశనగ వెల్లుల్లి రేకలు రేకలు పలంగా వేసే కన్నా ఇలాగ కచ్చాపచ్చగా దంచి వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. పిల్లలు ఏరు పక్కన పెట్టడానికి కూడా వీలు ఉండదు కదా, అందులో మొత్తం మిక్స్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి. టిప్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం బొబ్బరి చిక్కుల్ని యాడ్ చేసుకుందాం. ఫ్రై అయినాయండి, బొబ్బరి చిక్కుల్ని అయితే యాడ్ చేద్దాం ఇప్పుడు.
మొత్తం అన్నీ వేస్తానండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బొబ్బరి చిక్కుడు కర్రీ కానీ ఫ్రై కానీ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక టిప్ ఏంటంటే అండి, ఈ పచ్చివాసన పోయేంత వరకు కూడా గమ్మున మగ్గుతాయి అని చెప్పేసి మూత అయితే పెట్టద్దండి. మూత పెట్టకుండానే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అప్పుడు మూత పెట్టి మగ్గించుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది బొబ్బరి చిక్కుడు ఇష్టపడరు అని చెప్పాను కదా, ఎందుకంటే ఇది అదొక రకమైనటువంటి వాసన అయితే వస్తుందండి. ఇది మనం మూత పెట్టేసి మగ్గించడం వల్ల ఆ స్మెల్ ఇంకా అలాగే ఉంటుంది, తినటానికి రుచిగా అనిపించదండి ఆ స్మెల్ వల్ల. స్మెల్ చూస్తేనే ఏదోలా అనిపించి బాబోయ్ అన్నట్టుగా పక్కన పెడుతుంటారు బొబ్బరి చిక్కుడిని, అందుకే. ఓకేనండి, ఇలా మీరు మూత పెట్టకుండా కనుక పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసి ఆ తర్వాత మీరు మూత పెట్టి మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా, ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనికి సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకోండి. ఫ్రై కదండి, సాల్టే వేస్తున్నాను, కల్లుప్పు అయితే వేయట్లేదు. వేసి ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. బొబ్బరి చిక్కుడు కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనం బొబ్బర్లు అవి కూడా తెచ్చుకొని ఉడకబెట్టుకొని అవి తింటుంటాం కదా, వడలు కూడా వేసుకుంటాం కదండి బొబ్బర్లతో. హెల్త్కి అయితే చాలా మంచిది. దీనివల్ల మంచి బెనిఫిట్సే ఉన్నాయండి మనకి. బొబ్బరి చిక్కుడు కూడా అప్పుడప్పుడు తెచ్చుకొని ఇలా చేసుకొని తినండి. తినని వాళ్ళకి కూడా ఈ స్టైల్లో ఒకసారి చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది. అన్నం అంతా కూడా దీంతోనే తినేస్తారండి కంపల్సరీ. నెక్స్ట్ మనకి దీని పక్కన మళ్ళీ రసం కానీ ఇలా ఏం అవసరం ఉండదు, అన్నం చాలా బాగా కలుస్తుందండి. ఇది మన ఆనియన్ కూడా వేసుకోలేదు చూసారా దీంట్లో, అయినా సరే మనకి రైస్లోకి చాలా బాగా కలుస్తుంది. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. కరివేపాకు చాలా ఎక్కువ వాడతాను, మా వారికి చాలా ఇష్టం అండి, ఎక్కువ వేయమని అడుగుతారు. ఇలా ఫ్రైస్లో అది కూడా కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుంది కదండి, బాగా ఫ్రై అయ్యి. రైస్లోకి, చపాతీస్లోకి, రోటీస్లోకి దేంట్లోకైనా సరే బాగుంటుందండి ఇది. మీకు కావాలనుకుంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, దాని టేస్ట్ వేరు. ఇలా ఒకసారి ట్రై చేయండి ఓన్లీ ఈ బొబ్బరి చిక్కుళ్ళతోనే. ఇది మనకి ఫ్రై అయ్యేటప్పుడే తెలుస్తుందండి ఆ స్మెల్, అదొక రకమైన వాసన వస్తుంది. ఆ స్మెల్ కొంచెం తగ్గిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోండి.
బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు కొంచెం స్మెల్ తగ్గింది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుకుందామండి. మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇది ఆయిల్ సెపరేట్ అవుతుంది చూసారా. ఇప్పుడు ఇందులోకి మనం కారాన్ని యాడ్ చేసుకుందాము. మీ స్పైస్కి తగ్గట్టుగా వేసుకోండి. నేను ఇందులో పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏమీ వేయలేదు కదా, అందుకని నేను 1.5 టీ స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇది కూడా మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయాలి. ఇంత డ్రైగా కనిపిస్తుంది కానండి, రైస్లో మాత్రం చాలా బాగా కలుస్తుందండి. జస్ట్ ఒక్క 1 మినిట్ అలా మూత పెట్టి ఒక్కసారి మగ్గనిస్తే బాగుంటుంది. ఒకసారి చూద్దామండి. చూసారా, మనకి రెడీ అయిపోయింది. అయిపోయిందండి మన బొబ్బరి చిక్కుడు ఫ్రై అయితే. ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, అంతే. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. నచ్చితే కనుక మీకు తప్పకుండా మీ రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా అండి? బాయ్.